పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. అనంతరం గోడ పత్రికను ఆవిష్కరించి జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బెన్సాలోష్, పింకేష్ కుమార్లతో పాటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ సునీత, సంబంధిత అధికారులు పలువురు ఉన్నారు.